హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతు ఆశగా ఎదురు చూస్తున్నారు. రైతు బంధు డబ్బులు ఎప్పుడు వేస్తారు? ఇప్పుడు ప్రజాపాలన కొనసాగుతుంది, దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. ఇంకా రైతు భరోసాకు అప్లికేషన్లు మేము చేసుకోవాలా లేదా అనేది చాలా మందికి డౌట్ అయితే ఉంది. గతంలో రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఈసారి రైతు బంధు డబ్బులు మాకు పడలేదు, మేము అప్లికేషన్ ఫామ్ నింపాలా, కొత్త వారుగా అప్లికేషన్ ఫామ్ నింపాలా అనేది, ఏ జిల్లాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్టయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా వీడియో రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో రైతు బంధు కోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. సో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా రాదనే విధంగా ఉండేది. ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే మారేది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే పాత పద్ధతిలో రైతు బంధును కొనసాగిస్తామని చెప్పడం ఒక్కింతకు గుడ్ న్యూస్ అయితే అయింది. మొత్తానికి ఎంతో కొంత వస్తుందని ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తామన్నారు. లిమిట్ కూడా ఏం పెట్టాము, పరిమితి ఈ సీజన్ మొత్తం పూర్తిగా కంప్లీట్ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి క్లియర్గా స్పష్టం అయితే చేశారనమాట. అయినప్పటికీ రైతు బంధు సంబంధించి నిధులు అయితే జమ కాక కొన్ని జిల్లాల్లో అయితే వాస్తవానికి 62 రూపాయలు, 1 రూపాయి ఈ రకంగా జమ అవుతున్నవైనా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు తెలంగాణలో కొత్తగా ఆ ప్రజాపాలన కింద 6 గ్యారెంటీల స్కీమ్లో రైతు భరోసా ఇచ్చారు. మరి రైతు బంధు ఆల్రెడీ వచ్చిన వారు ఈ మధ్యలో, లేకపోతే గతంలో వచ్చిన వారు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన వారు అప్లికేషన్లు చేసుకోవాలంటే ఏం అవసరం లేదని, వారు మళ్ళీ ఫామ్ నింపాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టమైతే చేశారు. కీలక ఆదేశాలు అధికారులు కూడా అందించారన్నమాట. సో గుడ్ న్యూస్. ఇంకా రైతు బంధు సంబంధించి ఎప్పుడు వస్తుంది అనేది చాలా మంది ఎదురు చూస్తున్నటువంటి మరి ఈ తరుణంలో ప్రతిరోజు రైతులకు అనగా యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు డబ్బులు కూడా వేస్తామన్నారు. ఇటువంటి భూములకు జమ కావని చెప్పేశారనమాట. కొండలు గుట్టలు అయితే సాగుకు పనికిరాని భూములు, రియల్ ఎస్టేట్ భూములు, వ్యాపారులు ఇవన్నిటికీ కూడా డబ్బులు వేయమని చెప్తున్నారు. కాబట్టి సో రైతు బంధుకు సంబంధించి కొంత ఆలస్యమైనప్పటికీ ప్రతిరోజు ఎకరానికి కాకుండా 10,000 రైతులకు డబ్బులు అయితే పడని వారికి జమ చేస్తున్నారు. ఆయా నియోజకవర్గాలకు సంబంధించి జిల్లాల వారీగా ఏఈఓలు క్లస్టర్గా విభజించి కొంతమంది డబ్బులకు ఈరోజు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. బ్యాంకులు కూడా రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు జమ కావాలంటే ఈ జనవరి 6 తారీఖున అప్లికేషన్లో వచ్చిన ఫాము, బడ్జెట్, దాని తర్వాత అవగాహన ప్రభుత్వానికి వస్తుంది. అప్పుడు పూర్తి స్థాయిలో రైతు బంధు ఏ విధంగా వేయాలనేది ఒక అప్డేట్ అయితే క్లారిటీ అవగాహన వచ్చే అవకాశాలు ఉందంటున్నారు విశ్వసనీయ సమాచారం. సో ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.